నేను ఇవాళ మిడిల్ స్కూల్ సబ్బింగ్కి వచ్చానండి. ఇక్కడ అంటే నేను లాస్ట్ ఇయర్ నుంచి కూడా చేస్తున్నాను సబ్బింగ్ ఇక్కడ, అంటే మిడిల్ స్కూల్స్ మలీసా ఐఎస్డీకి. లాస్ట్ ఇయర్ మనకు ప్రతి స్కూల్లో ట్రబుల్డ్ కిడ్స్ ఉంటారు కదా, అలా ఉన్నప్పుడు మనకు ఆబ్వియస్గా ఏదో ఒక కిడ్తో ఏదో ఇష్యూ వచ్చి ఉంటుంది. వాడిని చూస్తే మనం చిర్రెత్తిపోతాం కదా యూజువల్గా, అందరు కిడ్స్ నచ్చరుగా ఇన్ జనరల్. అలాగా లాస్ట్ ఇయర్ ఎవరైనా కిడ్ మనకు నచ్చలేదనుకోండి, వాడు మళ్ళీ ఈ ఇయర్లో కూడా కనిపించి sub do you remember me, Miss S do you remember me అంటే చిర్రెత్త చూడండి. నాకు మంచిగా మాట్లాడే పిల్లలు పలికినప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో, మళ్ళీ ఇరిటేట్ చేసి ఉంటాడు చూసావా వాడు, sub do you remember me అనగానే వస్తుంది చూడండి కోపము. వద్దులేండి బాబు, అందరికి అలాగే ఉంటుందా సబ్స్టిట్యూట్స్కి? నాకే అలాగ ఉంటుందా? నేను ఎంత లక్కీ అంటే చాలామంది కనిపిస్తున్నారు నాకు. కనిపించడం ఒక ఎత్తు, వాళ్ళు వచ్చి మళ్ళీ hey sub do you remember me అంటారు చూడు, అప్పుడు ఉంటుందండి ఆనందం. ఆహాహా, న భూతో న భవిష్యత్. అది. Bye bye.